ఇవాళ దీక్ష శిబిరంలో కూర్చున్నటువంటి మన దీక్ష అన్న గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. అయితే ఇవాళ ఆదోన్లో ఉన్నటువంటి నాయకులు, గత పాలకులు ఆదోని అభివృద్ధి చేసింటే ఈ రోజు మన దీక్ష ప్రకాశ్ గారికి ఏజ్ ఏం లేదన్నా దాదాపుగా ఒక 63 సంవత్సరాలు ఉంటుంది. ఈ ఏజ్ లో ఆయన కూర్చున్నాడు అంటే ఈ పాలకులు నిర్లక్ష్యమే అని చెప్తూ ఉన్నా. కాబట్టి ఇదే పాలకులు చేసింటే ఇవాళ ఈ గతి పద్ధతి కాదు. కాబట్టి ఇకనైనా ఆదోని అభివృద్ధికి ఆదోనిలో పుట్టిన ప్రతి పౌరుడు కూడా అందరూ కూడా ముందుండి ఈ ఆదోని అభివృద్ధికి సహకరించాలని తెలియజేస్తున్నాను. అట్లాగే ఉన్నటువంటి ఆదోనిలో ఉన్నటువంటి మన ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోని అభివృద్ధి గురించి ఎన్నో చెప్తుంటారు, కానీ ఆయన చెప్తా మాటలే తప్ప, మాటల మాటలు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు. కాబట్టి ఇప్పటికైనా ఆదోని ఎమ్మెల్యే గారు, అయ్యా ఖచ్చితంగా మీరు ఆదోని అభివృద్ధి చేస్తారని మూడో వ్యక్తిని ఆదోని గెలిపించారు. ఏదైతే ఆదోని ఉన్నటువంటి ఈ ఆదో పబ్లిక్ వాళ్ళ ఆశయాల్ని ఖచ్చితంగా మీరు నెరవేర్చాలని, లేని పక్షంలో ఖచ్చితంగా మిమ్మల్ని అధికారం తొలగిస్తామని చెప్పేసి కూడా ఈ సభాముఖంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ముఖ్యంగా మరి ఆదోనిలో ఉన్నటువంటి డిగ్రీ కాలేజ్ కూడా, మెడికల్ కాలేజ్ కూడా ఏర్పాటు చేయాలా. అలాగే మళ్ళీ రోడ్లు విస్తరణ చాలా మంది కొన్ని కుటుంబాలు యాక్సిడెంట్లో చనిపోతా ఉన్నారు. మరి ఆ కుటుంబానికి నష్టం ఎవరు భరిస్తారు? మీ పాలక నిర్లక్ష్యం అని చెప్తా ఉన్నాను. ఆదోని అంటే వ్యాపార రంగంలో సెకండ్ బాంబే అంటారు. అట్లాంటి ఆదోని ఈరోజు కుక్కలు చూపిస్తాగా తయారు చేశారు. ఈ ఆదోని నిజంగా సిగ్గుచేటు ఆదోని అని చెప్తా ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఏదో ఆ ఇతర ఈ ఎమ్మెల్యే వచ్చి ఖచ్చితంగా ఏదో డెవలప్ చేస్తారని చెప్పేసి అన్ని మతాల వారు అన్ని కులాలు అనుకుంటారు. కానీ ఉత్తమ మాటలు తప్ప ఆదోని ఎక్కడ డెవలప్ కనిపిస్తుందే? ఎక్కడ కనిపించట్లేదు. కాబట్టి తక్షణమే ఆదోనిలో రోడ్లు వెల్లడి చేయాలా. చిన్న చిన్న ఏదో వ్యాపారం పోగొట్టడం కాదు, ఆ రోడ్డుకి అడ్డంగా ఉన్నటువంటి సేల్స్ భవన్ని కూడా తక్షణమే పడగొట్టి మీ సత్తా ఏమో మీరు నిరూపించుకోవాల్సిన బాధ్యత మీకు ఉందని చెప్పేసి తెలుసుకుంటాను. లేని పక్షంలో నేను వికలాంగుల సంఘం నుంచి ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా మా వికలాంగులు మేము కూడా ఏదో ఒక రోజు కూడా దీక్ష కూర్చుంటాను. మీ అందరి సపోర్ట్ నాకు కావాలని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ముఖ్యంగా మరి ఆదోని ఏదో మాట్లాడాను మాట ఏం మాట్లాడావయ్యా? నువ్వు సాధించింది సాధించావా ఎమ్మెల్యే గారు, పార్థసారథి గారు? మీరేం సాధించలేదు. మీరు అంత శూన్యం, అంత జీరో తప్ప, మీరు ఓన్లీ మాట తప్ప. ఇకనైనా మీరు పనులు మొదలుపెట్టి ఆదోనిలో ఉన్నటువంటి సమస్య పరిష్కరించాలని నేను తెలుసుకుంటున్నా. లేని పక్షంలో మేమంతా కూడా మద్దతు ఉండి ఆదోని అభివృద్ధి సహకరిస్తా. అలాగే నేను ఒక స్టేట్మెంట్ ఇచ్చాను. ఇచ్చిన వెంటనే మీరు వెంటనే ఏదో చిన్న చిన్న ఏదో తలగొళ్ళు మీద పోగొట్టారు. దానివల్ల ఏం ఉపయోగం లే. ఆదోనిలో మొత్తం అన్ని పగలగొట్టి దమ్ము ధైర్యం ఉంటే బయటికి రా, వచ్చి ఆదోని డెవలప్ చేయి అయ్యా, నెక్స్ట్ మళ్ళీ నువ్వే ఎమ్మెల్యే అవుతావు, నీకు అయ్యే అవకాశం ఉంది.
కాబట్టి అలాగే మరి ఇంకొకటి ఏమంటే, నేను ఆదోని టిడ్కో గురించి మాట్లాడాను. టిడ్కో ఇంతవరకు మీరు ఒకసారి కూడా ఎమ్మెల్యే అయ్యి ఒకసారి వెళ్ళలేదు. అక్కడ చాలా మంది కుటుంబాలు ఉన్నారు. మరి అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళకి మరి విద్య, వైద్యం, ఉపాధి అన్ని కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు నిర్లక్ష్యంగా ఉన్నారు. ఇప్పటికే మీ అధికారం మీరు ఉన్నా కూడా మీరు ఏం చేయకుంటే ఖచ్చితంగా ప్రజలే మీ అధికారం తీసుకుని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై దివ్యాంగ్.